ఎలా జరుగుద్ది, మన పరిస్థితి ఏంటి, మేము ఎలా ఉండాలి, ఏమైపోతాం అనుకొని పరిశుద్ధులైన పిల్లలు చాలా చింతిస్తూ ఉన్నారంట. ఇంతకుముందు కూడా సిస్టర్ గారు చెప్పారు కదా, నీ చింత యావత్తును నా మీద వేయుడి. ఏమంటే దేవుడు లక్ష్యం అంటే ఆ చింతిస్తున్న వారి ఒక గురి కలిగి ఉన్నాడంట. లక్ష్యం అంటే వారిని జ్ఞాపకం చేసుకొని వారి చింత నుండి విడిపించాలని దేవుడు ఒక గురి కలిగి ఉన్నాడని దేవుని వాక్యాన్ని విన్నాం. అయితే పౌలయ్య కూడా ఫిలిప్పీలోని దేవుని పిల్లలు చాలా చింతలో ఉన్నారంట, బాధలో ఉన్నారంట. రేపు పరిస్థితుల్లో శ్రమలో ఉంటున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈయన అప్పటికి ఉన్నతమైన స్థితిలో లేడు, కానీ ఈ దైవజనుడే చెరసాలలో ఉండి బంధకులు బంధించబడి సంఘాన్ని బలపరచటానికి, ఏమంటే సంఘాన్ని ధైర్యపరచటానికి, సంఘము దేవుని కొరకు సిద్ధపరచబడటానికి, ఓ ఫిలిప్పీలో ఉన్న సంఘస్థులారా, మీరు దేనిని గురించి కూడా చింతించవద్దు. మాకు కూడా కొన్ని బాధలు ఉంటాయండి. ఎన్ని ఉన్నా మా దేవుడు గొప్ప దేవుడు అని మేము దాటొచ్చాము కాబట్టి ఇతరులకు కూడా బలపరిచినట్టు మేము దేవుడు మాకు ఆయన మాట మా నోట ఉంచుతాడు.
ఆమేన్.
నా మాట అర్థమవుతుందండి? పౌలు గారు కూడా చెరలో ఉన్నాడు అప్పటికి, అయినా కానీ సంఘాన్ని బలపరచడానికి సంఘం పక్షాన దేవుడు కలిగిన ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాడు. మీరు దేనిని గురించి కూడా చింతించవద్దు. ఏమంటే చింతించడం ద్వారాగా ఒక జ్ఞానుడు కానీ ఒక మూరుడు కానీ చెప్పండి, మనమేమి ఎక్కువ చేసుకోలేం.
ఎత్తు చేసుకో. ఎత్తు
మన చింత యావత్తును ఆయన మీద వేయాలి. ఒక ఆవిడ పాడింది పాట, నా బ్రతుకు ఇంతేనని చింత పడుతుంటినమ్మ, నా బ్రతుకు ఇంతేనని చింత పడుతుంటినమ్మ, అంతలోని యేసు స్వామి మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికి వచ్చాడమ్మ, మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికి వచ్చాడమ్మ, నా బ్రతుకు ఇంతేనని చింత పడుతుంటినమ్మ, నా బ్రతుకు ఇంతేనని చింత పడుతుంటినమ్మ, అంతలోనే యేసు స్వామి మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికి వచ్చాడమ్మ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె బ్రతుకంత పరిస్థితిని బట్టి ఇక అయిపోయింది అనుకుంటామంటే యేసు ప్రభు వాళ్ళ ఊరు వెళ్ళాడంట. ఏమండి? వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. యేసు ప్రభు ఎవరింట్లోనికైతే వెళ్తారో ఆ ఇంట్లో దేవుడు ఏం చేశాడంటే ఊరికి వచ్చేసాడా? మరి అధికారి ఎవరండి? పిల్లను గృహం వాయించే వారు. ఆ.